చూస్తుంటాం ఫ్యాక్షనిజం వ్యవహారం.
హ్మ్. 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 హ్మ్.
అందులో కొడుకులు తండ్రినైనా సరే పోరా అంటుంటారు. ఇట్లాంటిది ఒక వర్గం ఉంటుంది. ఒక వర్గం తండ్రి అంటే అపారమైన గౌరవం ఉంటుంది.
అవును. అవును.
ఇతను తండ్రి అంటే అపారమైనటువంటి గౌరవం మిథున్ రెడ్డికి.
హ్మ్. హ్మ్.
తండ్రి అంటే ప్రాణం అనమాట.
హ్మ్. అదే. అవును.
తండ్రికి కొడుకు అంటే అంత ప్రాణం.
అవును.
అట్లాంటప్పుడు కొడుకుని జైల్లో పెడితే ఆయన చూడండి ఎంత స్ట్రగుల్ అయిపోయారు.
హ్మ్. అవును.
ఇక్కడ మిథున్ రెడ్డి మానసికంగా స్ట్రాంగ్గా ఉండడం ద్వారా తన తండ్రిని ధైర్యంగా ఉంచాడు.
హ్మ్. మెయిన్ అవును. యెస్. అది.
కానీ ఇటు చంద్రబాబు కోరుకున్నది జరిగింది, లోకేష్ కోరుకున్నది కూడా.
హ్మ్. అది.
ఆయన సైకలాజికల్గా ఇబ్బంది పెట్టారు.
అది. హ్మ్. హ్మ్.
ఎవరి రూట్లో వాళ్ళు సక్సెస్ అయ్యారనాలి.
హ్మ్. ఒక రకంగా వాళ్ళ టార్గెట్ వాళ్ళు కంప్లీట్ చేసుకున్నారు. అలాగే నేనేమి దిగాలు పడిపోలేదు, నీరస పడిపోలేదు, ధైర్యం అయితే కోల్పోలేదు.
అది
ఇప్పుడు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి నాయకుల్లో ఏమైనా ఊహించని మార్పులు ఏమైనా కనిపిస్తాయా సార్? రేపంటే మొన్నటి వరకు
నాకు తెలిసి ఇతని దగ్గర ఏముండదు. ఇతను ఎప్పుడు కూడా తెర వెనక నుంచి రాజకీయానికి సంబంధించిన అడుగులు వేయటమే ఏం చేసేది.
ఇంకెలాగే
తెర ముందు వచ్చి గొడవ చేసేది కాదు కదా మిథున్ రెడ్డి.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడూ లేదు కదా అది.
హ్మ్. అవును. అవును.
లోక్సభలో మాట్లాడుతుంటాడు, మిగతాది ఆయన వ్యాపారాలు ఆయన చూసుకుంటాడు. తెర వెనకాల jagan ఏదైనా చెప్తే చెప్పిన పని చేయడంలో సిద్ధహస్తుడు.
హ్మ్. హ్మ్.
jagan ఇది కావాలి అంటే ఖచ్చితంగా 100కి 150% చేయగలిగేటటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
అవి బయట ప్రపంచానికి చెప్పడు కూడా.
అదే. అదే. హ్మ్.
అలాగే jagan కి ప్రయోజనం చేకూర్చడం కోసం ఏ పనైనా చేసేటటువంటి వ్యక్తి అతను. కాబట్టి అక్కడేం తేడా ఉండదు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఆన్ స్క్రీన్ రోడ్డు మీదకి వచ్చి